Hi friends, today recipe biryani చాలా బాగుంటుంది. లో స్పైసీగా తినే కొద్దీ తినే విధంగా ఉండిద్ది. ఫస్ట్ దబరా పెట్టుకున్నాం. దబరాలో నూనె అను నెయ్యి వేసుకున్నాం. చాలా బాగుంది, హోమ్ మేడ్ నెయ్యి మాది. మసాలా దినుసులు వేసుకున్న తర్వాత వేగిన తర్వాత కొత్తిమీర పుదీనా వేసుకొని వేపుకోవాలి. మొత్తం సప్ గ్రీన్ కలర్లోనే కొంచెం బాగా ఆయిల్లోను నెయ్యిలో బాగా వేగితే టేస్ట్ బాగుండిద్ది. అవి వేగిపోయిన తర్వాత అలా కొంచెం సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. చాలా బాగుంటుంది. మా మామయ్య గారు బాగా చేస్తారు బిర్యానీ. పచ్చిమిర్చి ఆనియన్ వేసుకోవాలి. పచ్చిమిర్చి ఆనియన్ వేసుకొని అవి కూడా బాగా వేగేంతవరకు వేపుకోవాలి, రెడ్ కలర్ వచ్చేంత వరకు. మేము ఫోర్ కేజీస్ రైస్ అను టూ కేజీస్ చికెన్ వేస్తున్నాం. చికెన్ బిర్యానీ వండుతున్నాం. చికెన్ ముందుగానే మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకున్నాం. మొత్తం ఉప్పు కారము పసుపు అన్నీ మ్యాగ్నేట్ చేసి అల్లం వెల్లిపాయ అన్నీ వేసి మ్యాగ్నేట్ చేసి బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాం. అల్లం వెల్లిపాయ వేసారు. ఇప్పుడు అల్లం వెల్లిపాయ వేసి కూడా బాగా వేపుకోవాలి. అది కొంచెం అడుగు పడతా ఉండేది కదా, అల్లం వెల్లిపాయ వేసిన దగ్గర నుంచి అడుగు పట్టకుండా కొంచెం సిమ్లో పెట్టుకొని బాగా వేపుకోవాలి. అదే టమాటా మనం కట్ చేసుకున్నాం. మేము త్రీ టమాటాస్ కట్ చేసాము. టమాటా కట్ చేసుకుని మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం చెప్పాం కదా మేము. పెరుగు నిమ్మకాయ ఇవన్నీ వేసుకొని మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం. అవి బాయిల్ చేసి ఇందులో కలిపేసుకున్నాం. దాని తర్వాత ఇప్పుడు చికెన్ వేసేసుకున్నాం కదా. చికెన్ తర్వాత ఒక two one and half spoon పెరుగు పెరుగు వేస్తేనే చాలా బాగుండిద్ది. పెరుగు ఎంత వేస్తే అంత టేస్టీగా ఉండిద్ది. పెరుగు వేసుకున్నాము. పెరుగు వేసుకుని వేగిన తర్వాత ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది చూసారా. ఆల్రెడీ చికెన్ ఉడకపెట్టేసుకున్నాం కదా. నెక్స్ట్ మసాలా అన్నిట్లో పెట్టాక చికెన్ ఉడకపెట్టుకున్నాం. మేము నీళ్ళు కొలుసుకొని పెట్టుకొని ఆ వాటర్ వేసేసాం. కల్లుప్పు యూస్ చేస్తున్నాం రైస్. కసూరి మేతి యూస్ చేసిన మరుగుతుంది చూసారా, వేడెక్కుతుంది, మీకు పొంగుతుంది. రైస్ బాస్మతి బియ్యం వేసుకోవాలి. వేసుకొని కొంచెం అలా దగ్గర దగ్గర అవుతున్నప్పుడు కలుపుకుంటూ ఉండాలి. అదిగోండి దగ్గరికి అయిపోతుంది చూసారా. చూడండి ఎంత బాగుందో రైస్ చూస్తే కలర్ఫుల్గా. కింద దమ్ పెట్టేసుకున్నాం.